నమస్తే అండి అందరికీ, నేను మీ Preyasi. Welcome back to my channel. ఈరోజు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేమిటంటే, మన వినాయక చవితి అనగానే మనకు గుర్తొచ్చేది గణపతి, మోదకాలు, ఉండ్రాళ్ళు. కానీ వీటితో పాటు ఇంకొక స్పెషల్ ఐటెం ఉంది కదా, అదే లడ్డూ. మరీ ముఖ్యంగా హైదరాబాద్ లడ్డూ వేలం. అసలు ఈ లడ్డూకి, లడ్డూ వేలానికి వినాయక చవితికి ఉన్న సంబంధం ఏంటి? వీటి వెనక ఉన్న చరిత్ర ఏంటి? ఈరోజు తెలుసుకుందాం. వినాయక చవితికి లడ్డూ ఎందుకు అంత ప్రత్యేకం? గణపతి దేవుడికి లడ్డూ అంటే చాలా చాలా ఇష్టం అని మనందరికీ తెలుసు. పురాణాల ప్రకారం గణపతికి ఇష్టమైన వాటిల్లో లడ్డూ ఒకటి. అందుకే మనం ప్రసాదంగా లడ్డూలు తయారుచేసి సమర్పిస్తాం. లడ్డూ అనేది కేవలం ఒక స్వీట్ మాత్రమే కాదు, దాని వెనక ఒక గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఆనందం, సంపదకు ప్రతీక. లడ్డూ గుండ్రంగా ఉంటుంది కదా, అది పూర్తిత్వం, అనంతత్వం, ఆనందానికి ప్రతీక. పండుగలప్పుడు లడ్డూలు చేసుకోవడం వల్ల ఇంట్లో సంపద, సంతోషం కలుగుతాయని నమ్ముతారు. సులభంగా పంచుకోవడానికి లడ్డూలు చిన్న చిన్నవిగా ఉంటాయి కాబట్టి ప్రసాదంగా వచ్చిన వాళ్ళందరికీ సులభంగా పంచడానికి వీలవుతుంది. Energy booster. పూర్వం లడ్డూలను బెల్లం, నెయ్యి, శనగపిండి, డ్రై ఫ్రూట్స్తో తయారు చేసేవారు. ఇవి అప్పటి మనుషులకు చాలా శక్తిని ఇచ్చేవి. పండుగ రోజుల్లో ఉపవాసం ఉన్నవాళ్లకి లేదా ఎక్కువ పనులు చేసేవాళ్లకి ఇవి మంచి ఎనర్జీ బూస్టర్గా పనిచేసేవి. హైదరాబాద్ లడ్డూ వేలం ఒక సంప్రదాయం వెనుక కథ. హైదరాబాద్లో వినాయక చవితి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. అందులో ఖైరతాబాద్ గణేష్, బాలాపూర్ గణేష్ల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ముఖ్యంగా బాలాపూర్ గణేష్ లడ్డూ వేలం గురించి మనం చాలా వినే ఉంటాం. లక్షలు, కోట్లు పలికే ఈ లడ్డూ వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. అసలు ఈ లడ్డూ వేలం ఎప్పుడు, ఎలా మొదలైంది? బాలాపూర్ గణేష్ లడ్డూ వేలం అనేది ఒకటి తొమ్మిది తొమ్మిది నాలుగులో మొదలైంది. అప్పటివరకు లడ్డూను ప్రసాదంగా పంచేవారు. కాని అప్పట్లో కొంతమంది స్థానికులు ఒక వినూత్న ఆలోచన చేశారు. లడ్డూను వేలం వేయడం ద్వారా వచ్చే డబ్బుతో స్థానికంగా ఉన్న దేవాలయాలను అభివృద్ధి చేయాలని లేదా సామాజిక కార్యక్రమాలు చేపట్టాలని అనుకున్నారు. మొదటగా ఒకటి తొమ్మిది తొమ్మిది నాలుగులో ఈ లడ్డూ వేలం మొదలైనప్పుడు కేవలం నాలుగు వందల యాభై రూపాయలకే అమ్ముడైంది. ఆ సంవత్సరంలో ఒక రైతు ఆ లడ్డూను దక్కించుకున్నాడు. ఆ లడ్డూను తన పొలంలో పాతిపెట్టిన తర్వాత తన పొలంలో పంట బాగా పండిందని, మంచి లాభాలు వచ్చాయని చెప్పాడట. అది మొదలుకొని ప్రతి సంవత్సరం బాలాపూర్ లడ్డూ వేలంలో పాల్గొనడం, ఆ లడ్డూను దక్కించుకోవడం అనేది ఒక సెంటిమెంట్గా మారిపోయింది.
ఎవరైతే ఆ లడ్డూను దక్కించుకుంటారో వారికి అదృష్టం, సిరి సంపదలు వస్తాయని బలమైన నమ్మకం ఏర్పడింది. అందుకే చాలామంది వ్యాపారులు, బిల్డర్లు, రాజకీయ నాయకులు ఈ వేలంలో పాల్గొని లడ్డూను దక్కించుకోవడానికి పోటీ పడతారు. లడ్డూ వేలం వెనుక ఉన్న ఉద్దేశం. కేవలం డబ్బు కోసమే ఈ వేలం జరుగుతుందని అనుకుంటే పొరపాటే. దీని వెనుక కొన్ని మంచి ఉద్దేశాలు ఉన్నాయి. సామాజిక సేవ. వేలం ద్వారా వచ్చిన డబ్బును దేవాలయాల అభివృద్ధికి, గోశాలలకు, విద్యాసంస్థలకు, పేదల సహాయార్థం ఉపయోగిస్తారు. సాంప్రదాయాలను నిలబెట్టడం. ఈ వేలం ఒక పండుగ వాతావరణాన్ని సృష్టించి ప్రజలను ఒకచోట చేర్చి సంప్రదాయాలను సజీవంగా ఉంచుతుంది. గణేష్ ఉత్సవాలకు నిధులు. ఉత్సవాలను మరింత ఘనంగా నిర్వహించడానికి కూడా ఈ నిధులు ఉపయోగపడతాయి. ప్రతి సంవత్సరం ఈ బాలాపూర్ లడ్డూ వేలం ఒక రికార్డును సృష్టిస్తుంది. లక్షల నుండి కోట్లకు చేరుకున్న ఈ లడ్డూ ధర దాని వెనుక ఉన్న భక్తి, విశ్వాసం, సాంప్రదాయం మరియు సామాజిక సేవకు ప్రతీక. చూశారు కదా, మన వినాయక చవితికి లడ్డూ ఎందుకు అంత ప్రత్యేకం మరియు బాలాపూర్ లడ్డూ వేలం వెనుక ఉన్న చరిత్ర ఏమిటో. ఇది కేవలం ఒక స్వీట్, ఒక వేలం కాదు. మన భక్తికి, సంప్రదాయాలకు, ఐక్యతకు మరియు సామాజిక బాధ్యతకు ఇది ఒక గొప్ప ప్రతీక.